హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. School కి వెళ్ళే పిల్లలకు చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు వాటికి వారానికి ఒకసారైనా ఇలా చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టండి, ఆరోగ్యంగా ఉంటారు. చిన్న పిల్లలకు రెసిస్టెన్స్ పవర్ ఉండదు కాబట్టి వాళ్లకు జలుబు, దగ్గు అనేది ఒకరి నుంచి మరొకరికి ఈజీగా వస్తుంది. కాబట్టి మందుల జోలికి పోకుండా ఇలా చేసి పెట్టినట్లయితే ఆరోగ్యంగా ఉంటారు. ముఖ్యంగా School కి వెళ్ళే పిల్లలకు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు జలుబు, దగ్గు ఇవన్నీ ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. బియ్యం 1 గ్లాస్, పెసరపప్పు హాఫ్ గ్లాస్, అల్లం 2 ఇంచెస్, పచ్చిమిర్చి 2, కరివేపాకు కొద్దిగా, ఉప్పు 1 టేబుల్ స్పూన్, మిరియాలు 1 టేబుల్ స్పూన్, తాలింపు గింజలు. మిరియాలను పలుకులు పలుకులుగా చేసుకొని వేసుకోండి. ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ బియ్యం కుక్కర్లో వేసుకొని, ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకొని బియ్యం పెసరపప్పును శుభ్రంగా వాష్ చేసుకుందాం. 5 గ్లాసుల నీళ్లు పోసుకుందాం. అన్నం చేసుకునేటప్పుడైతే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు తీసుకుంటాం. కానీ పొంగల్ చేసేటప్పుడు మాత్రం ఒక గ్లాస్కి 5 గ్లాసుల నీళ్లు పోసుకోండి, ఎందుకంటే కొంచెం జారుగా ఉండాలి. మందుల జోలికి పోకుండా చలికాలంలో వచ్చే జలుబు, దగ్గు వాటికి ఇలా పొంగల్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇందులో అల్లం, మిరియాలు అన్నీ ఉంటాయి కాబట్టి జలుబుకు, దగ్గుకు వాటికి బాగా ఉపయోగపడతాయి. దీన్ని పిల్లలు, పెద్దలు అందరూ తీసుకోవచ్చు. మూత మూసి గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్కు 5 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి.
కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా అయిందో. గరిటెతో ఒకసారి అంతా బాగా కలుపుకొని, పొంగల్ జారుగా ఉండాలి కాబట్టి ఇందులో హాఫ్ గ్లాస్ వేడి నీళ్లు పోసుకోండి. ఎప్పుడే కానీ రుచి బాగుండాలి అంటే వేడి నీళ్ళు మాత్రమే పోసుకోవాలి. ఒకసారి అంతా దీన్ని బాగా కలుపుకొని ఉప్పు, గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకొని, తాలింపు గింజలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కచ్చాపచ్చగా చేసుకున్న మిరియాలు, కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఈ పోపును పొంగల్లో వేసుకొని కలుపుకోవాలి. ఈ పోపును మనం ముందుగా ఉడికించుకున్న బియ్యం పెసరపప్పులోకి వేసి కలుపుకోవాలి. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ కుక్కర్ను గ్యాస్ మీద పెట్టుకొని మరొక 3 నిమిషాలు బాగా ఉడికించుకొని, ఈ పొంగల్ చిన్నపిల్లలు తినేటప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ కారం అవుతుంది. మిరియాలు, అల్లం ఇవి మాత్రమే వేసుకోండి. 3 లేదా 4 నిమిషాలు ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ పొంగల్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మందుల జోలికి పోకుండా పిల్లలకి వారానికి ఒకసారైనా ఇలా పొంగల్ చేసి పెట్టండి, ఆరోగ్యంగా ఉంటారు. Thank you for watching.